వరంగల్ లో ఏడాదిగా నిలిచిపోయిన హెల్త్ సిటీ నిర్మాణ పనులను పరిశీలించిన మాజీ మంత్రి హరీష్ రావు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వరంగల్లో హెల్త్ సిటీని గొప్ప ఆలోచనతో కేసీఆర్ గారు ఏర్పాటు చేశారు. ఉత్తర తెలంగాణకే తలమానికంగా నిర్మించాలని ఎప్పటికప్పుడు వారు, నేను సమీక్షించి ఎనభై నాలుగు శాతం పనులు పూర్తి చేశాం. కానీ మిగతా పదహారు శాతం పనులను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి చేయడం లేదని అన్నారు. దీన్ని పూర్తి చేస్తే కేసీఆర్ గారికి పేరు వస్తుందని ఏవో సాకులు పెట్టి పనులు ఆపాలన్నది సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశం. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రి నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. ఎంజీఎం సమస్యల గురించి పత్రికల్లో ప్రతిరోజు వార్తలే ఆ సమస్యలను పట్టించుకోరు. ఈ ఆసుపత్రిని పూర్తి చేయరు. ఇరవై నాలుగు అంతస్తుల ఆసుపత్రి ఎందుకని కొత్త వాదన చేస్తారు. వాస్తవానికి మొదట పద్నాలుగు ఫ్లోర్లలో మాత్రమే ఈ హాస్పిటల్ ఉంటుంది. మిగతా పది ఫ్లోర్లలో lab, library, blood bank, doctors, student accommodation తదితర సౌకర్యాలు ఉంటాయి. జైపూర్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఇలాంటి పెద్ద ఆసుపత్రిని కట్టారు. వాళ్ళు కడితే ఒప్పు, మేము కడితే తప్పట. ఉత్తర తెలంగాణలో పేదలకు ఉచితంగా అన్ని రకాల వైద్యం ప్రజలకు అందాలని కేసీఆర్ గారు ప్రామించిల్లు. హైదరాబాద్ నలు దిక్కులు నాలుగు టీమ్స్ నిమ్స్తో పాటు అంతే పెద్దదిగా మరో ఆసుపత్రి నిర్మాణం ప్రారంభించాం. వాటన్నింటిని పనులు దాదాపుగా పూర్తి కావచ్చిన మిగతా పనులు చేయడం లేదు ఈ ప్రభుత్వం. ఇదే మాదిరిగా ఏడాదిగా వరంగల్ హెల్త్ సిటీ పనులను నిలిపివేశారు. కేసీఆర్ గారికి ఎంత పేరు వస్తుందోనని పనులు ఆపడం అనేది తెలివి తక్కువ దద్దమ్మలు పనిచేసే పని అని అన్నారు. రైతు బంధు రైతు బంధు, బతుకమ్మ చీరలు, మత్స్యకారులకు చేప పిల్లలు, దళిత బంధు, బీసీ బంధు ఇట్లా అన్ని బంద్ చేసిండు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులను తొక్కుంటూ తొక్కుంటూ ముఖ్యమంత్రి పదవి దాకా వచ్చిందంటాడా. ఈ తొక్కుకు ఎప్పటికీ నడవదు అని గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా వరంగల్ హెల్త్ యూనివర్సిటీ హెల్త్ సిటీని యుద్ధ ప్రతిపాదన పూర్తి చేయాలని బీఆర్ఎస్ పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే బీఆర్ఎస్ పోరాటాలు నిర్వహిస్తుందని తెలిపారు.
ధర్మశాల కానీ, వెయిటింగ్ రూమ్స్ కానీ, స్టాఫ్ క్వార్టర్స్, డాక్టర్లు, స్టాఫ్ నర్సుల క్వార్టర్లు కానీ, వివిధ జిల్లాల నుంచి వచ్చిన ప్రజలు, పేషెంట్ ఏమో లోపల ఉంటే వీళ్ళంతా ఫుట్పాత్ల మీద ఉంటున్నారు. కేసీఆర్ గారు ఏమన్నారంటే అటెండెంట్లకు కూడా రూములు కట్టండి బయట, వాళ్ళకు కూడా అక్కడ భోజనం పెడితే ఎంబడ ఉండే అటెండెంట్ కూడా పడుకోవడానికి వసతి ఏర్పాటు చేయాలని చెప్పి ఆ రోజుల్లో కేసీఆర్ గారు ఆదేశించారు. అంటే ఇంత చక్కగా ఈ ఆసుపత్రిని ప్లాన్ చేశాం. రేవంత్ రెడ్డి మాట్లాడితే కేసీఆర్ ఉనికి లేకుండా చేస్తా అంటాడు. అంటే నువ్వేంది కేసీఆర్ ఉనికి లేకుండా చేయడం అంటే ఈ హాస్పిటల్ ఇట్లే ఆపి పెడతావా? చూడండి, ఒక సంవత్సర కాలంగా ఎట్లా ఆగిపోయింది. వాస్తవానికి దీన్ని నేను ఆ రోజు వచ్చినప్పుడైతే మీరు వెంటనే డిసెంబర్ కల్లా పూర్తి కావాలి అని చెప్పి చెప్పాం. అట్లీస్ట్ రెండు వేల ఇరవై నాలుగు జూన్లోనన్నా ప్రారంభించాలి. రాష్ట్ర అవతరణ దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు జూన్ సెకండ్ నాటికి ఇది రెడీగా ఉండాలని మేము ఫైనాన్షియల్ టైప్ చేసినాం. అన్ని డిజైన్స్ కావచ్చు, అన్ని ప్రణాళికలు కూడా ఆ రోజు ప్రభుత్వంలో అప్పుడు అన్నీ కూడా ఫైనల్ అయిపోయింది.
మరి ఇవాళ డిసెంబర్ వచ్చింది, సంవత్సర కాలం గడిచిన పదహారు శాతం కూడా పని చేయకుండా ఈ వరంగల్ జిల్లా అభివృద్ధిని వెనక్కి నెడతా ఉన్నారు. వరంగల్ ప్రజలకు సేవలు అందకుండా చేస్తా ఉన్నారు. నేనైతే రోజు మీ మీరు మా పత్రికలు, మా జర్నలిస్టులు, మా టీవీలు రాస్తున్న వార్తలు చూస్తున్న ఎంజీఎంలో ఆ ఫైర్ యాక్సిడెంట్లు కావచ్చు, ఎంజీఎంలో కరెంటు పోవడం కావచ్చు, జనరేటర్లు పనిచేయకపోవడం కావచ్చు, ఎక్స్రే మిషన్లు పనిచేయకపోవడం కావచ్చు, కుక్కలు కొరకడం కావచ్చు, రోజు ఎంజీఎం గురించి ఏదో ఒక నెగిటివ్ వార్త వస్తుంది. ఎంజీఎం పోతే మందులే లేవు, బయటకు రాస్తున్నారనే వార్తలు కూడా నేను టీవీల్లో, పత్రికల్లో చూస్తా ఉన్నా. అంటే ఆసుపత్రి నిర్వహణ పూర్తిగా ఫెయిల్ అయిపోయింది. పేదలకు సరి అయిన వైద్యం దొరకడం లేదు. ఉన్న ఎంజీఎంను పట్టించుకోవడం లేదు. దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తయినటువంటి ఆసుపత్రిని పడావు పెట్టి దాన్ని పూర్తి చేయకుండా తీవ్రమైనటువంటి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఆ రోజు ఈ ట్వంటీ ఫోర్ ఫ్లోర్స్తోని ఇంత గొప్ప టవరు వరంగల్ నగరానికే ఒక ఐకానిక్గా ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు రూపకల్పన చేశారు. G plus twenty three floors ఆ రోజు. ఆ రోజు మేము అనుకున్నది ఏంటంటే అప్ టు సిక్స్టీ మీటర్స్ అంటే పద్నాలుగు ఫ్లోర్లు, పద్నాలుగు ఫ్లోర్ వరకు హాస్పిటల్ ఉంటుంది. పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మిగతా పది ఫ్లోర్లలో పీజీ స్టూడెంట్స్ అకామిడేషను, డాక్టర్ల అకామిడేషను, స్టాఫ్ నర్సుల అకామిడేషను, బ్లడ్ బ్యాంకు, ల్యాబ్స్, ప్రొఫెసర్లకు, సూపరింటెండెంట్లకు వాళ్ళ ఆఫీసు, ఇవన్నీ కూడా మిగతా పది ఫ్లోర్లలో ఏర్పాటు చేశారు. అంటే మొదటి పద్నాలుగు ఫ్లోర్లలో హాస్పిటల్ను, మిగతా పది ఫ్లోర్లలో బ్లడ్ బ్యాంకులు, డయల్ మన టెస్టింగ్ సెంటర్లు, labs, quarters, P G students quarters, doctors quarters, ఇవన్నీ కూడా జాగ్రత్తగా అందరు ఇక్కడే ఉంటే ఎమర్జెన్సీ సేవలు బాగా అందుతాయని ఎంతో ప్రణాళికబద్ధంగా చేశారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చినాక ఏదో ఒకటి, ఎందుకంటే వాళ్ళు బురద జల్లడమే లక్ష్యం తప్ప ఒక మంచి పనిని ముందుకు తీసుకుపోయే సోయి ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని లేకపోయింది. వాళ్ళు ఏమంటారు, ఆ ఇరవై నాలుగు అంతస్తుల హాస్పిటల్ ఉంటుందా అని కొత్త కథ పెట్టారు. వాస్తవాన్ని మనం ప్లాన్ చేసింది జీ ప్లస్ థర్టీన్ వరకే హాస్పిటల్, పైనంతా కూడా ల్యాబ్స్, లైబ్రరీలు, స్టూడెంట్స్ హాస్టల్స్ అన్నీ కూడా అందులో ఏర్పాటు చేశారు. మరి జైపూర్లో మొన్నటిదాకా కాంగ్రెస్ గవర్నమెంటే ఉండే, అశోక్ గెహ్లాట్ అని కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఉండే. జైపూర్లో నూట పది మీటర్ల ఎత్తున అక్కడ హాస్పిటల్ కడతా ఉంది. ఇప్పుడు అక్కడ కూడా గవర్నమెంట్ మారింది, కానీ అక్కడ వచ్చిన B J P government as it is ఆసుపత్రిని పూర్తి చేస్తూ ఉంది. మన హాస్పిటల్ హైట్ ఏమో తొంభై ఒక్క మీటర్లు, ఇది నైంటీ వన్ మీటర్స్. కానీ జైపూర్లో అశోక్ గెహ్లాట్ కాంగ్రెస్ ముఖ్యమంత్రి కట్టింది నూట పది మీటర్లతోని. మరి అక్కడ కూడా ఆసుపత్రి ఆయన ప్రారంభించాడు. అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ చేస్తే ఒప్పు, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ చేస్తే తప్పు. ఇది కాంగ్రెస్ నీతి.
మీరు అనవసరంగా భేషజాలకు పోయో, ఎంతసేపు గత ప్రభుత్వం చేసిన దాన్ని ఆపాలనో, కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఈకలు బీకాలనే ప్రయత్నం చేసి చేయడం మానండి. ప్రజలకు వైద్యం అందాలి, పేదలకు మేలు జరగాలి. రెండు వేల పడకల సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి వరంగల్లో వస్తే ఎంతో మంది పేద ప్రజలకు ఉచితంగా గుండె శస్త్రచికిత్సలు, కిడ్నీ శస్త్రచికిత్సలు, లివర్ మార్పిడీలు కావచ్చు, అన్ని రకాల వైద్యం, ముఖ్యంగా క్యాన్సర్ బారిన చాలా మంది ఇబ్బంది పడి వేల లక్షల రూపాయల అప్పుల పాలవుతా ఉన్నారు. అటువంటి పేద ప్రజలకు హైదరాబాద్ నిమ్స్లో ఎలాంటి సేవలు అందుతాయో అట్లాంటి అత్యాధునిక ఆధునిక పరికరాలతో అన్ని రకాల వైద్యం వరంగల్తో పాటు ఉత్తర తెలంగాణ ప్రజలకు అందాలని కేసీఆర్ గారు ఎంతో దూరదృష్టితో చేశారు. ఈ రాష్ట్రాన్ని యాభై ఏళ్ళు కాంగ్రెస్ పాలించింది, పదహారేండ్లు తెలుగుదేశం పాలించింది. అరవై ఆరేండ్లలో ఏ ప్రభుత్వం కూడా ఆలోచించని విధంగా కేసీఆర్ గారు వరంగల్లో ఇంత గొప్ప ఆసుపత్రిని ఇక్కడ తెచ్చే ప్రయత్నం చేశారు. హైదరాబాద్ నలుదిక్కుల నాలుగు ఆసుపత్రులు, నిమ్స్కు డబల్ మరో రెండు వేల పడకల ఆసుపత్రి నిమ్స్కు యాడ్ చేశారు. వరంగల్లో రెండు వేల పడకల ఆసుపత్రి చేశారు. మేము అయితదేమో అయితదేమో ఎందుకు తొందరపడి విమర్శించాలని ఒక ఏడాది ఓపిక పట్టాం. మిత్రులారా, మీరు పాత విజువల్స్ తీయండి. అక్టోబర్ రెండు వేల ఇరవై మూడులో నేను ఈ హాస్పిటల్కి వచ్చినప్పుడు హాస్పిటల్లో ఏ పరిస్థితి ఉందో, ఏడాది తర్వాత మళ్ళీ వస్తే కూడా ఎక్కడేసిన గొంగలు అక్కడనే చందంగా ఈరోజు హాస్పిటల్ ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఎంత పేదల వైద్యం పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉందో ఈరోజు మనందరికీ కూడా అర్థమవుతా ఉంది. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారిని, ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఈ ఆసుపత్రిని పూర్తి చేయాలని, పేదలకు అందుబాటులోకి తేవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. లేదంటే రాబోయే రోజుల్లో ఇక్కడ మా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరవధిక దీక్షలు, ధర్నాలు చేపట్టవలసి వస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.